అందరికీ నమస్కారం. Welcome to my channel. ఇప్పుడే అందిన వార్త, ఈ నెల 20 తారీఖు నుండి కొత్త సర్పంచుల బాధ్యతలు తీసుకోబోతున్నారు. గ్రామ పంచాయతీ ఎన్నికల్లో కొత్తగా నిలిచిన సర్పంచుల శుభవార్త. వివరంగా అయితే చెప్తాను, స్కిప్ చేయకుండా చూడండి. ఈ నెల 20 తారీఖు నుండి వారు అధికారికంగా బాధ్యతలు స్వీకరించనున్నారు. అంటే 20 తారీఖు నుండి గ్రామ పాలన కొత్త సర్పంచుల చేతిలోకి అయితే వెళ్ళిపోతుంది. అదే రోజు వారు ప్రతి గ్రామ పంచాయతీలో ప్రమాణ స్వీకార కార్యక్రమం కూడా జరుగుతుంది. ఇంకా సర్పంచ్తో పాటు వార్డు సభ్యులు కూడా బాధ్యతలు అయితే చేపడతారు. ఆ రోజు 20 తారీఖు నుండి ఏమేమి మారుతాయంటే, పంచాయతీ కార్యాలయం నుంచి పనులు ప్రారంభమవుతాయి. వారికి గ్రామ అభివృద్ధిపై పనులపై ఫోకస్ పెడతారు. రోడ్డు, డ్రైనేజీ, లైట్లు వంటి పనులపై కూడా ఫోకస్ పెడతారు. గ్రామ సమస్యలపై తక్షణ చర్యలు తీసుకుంటారు. అలాగే ప్రభుత్వ పథకాలు కూడా అమలు చేస్తారు. ఇప్పటి వరకు ఉన్న పాలకవర్గం స్థానంలో కొత్త పాలకవర్గం ఇంకా పూర్తి బాధ్యతలు అయితే తీసుకుంటుంది. ఇంకా మొత్తంగా చెప్పాలంటే ఈ నెల 20 తారీఖు నుండి గ్రామంలో కొత్త సర్పంచ్, కొత్త పాలన అన్నమాట. ఇంకా గ్రామాభివృద్ధిపై ప్రజలకు ఇది చాలా కీలకమైన రోజు అని చెప్పవచ్చు. దీనిపై మీరేమనుకుంటున్నారో కామెంట్ చేయండి. ఇలాంటి ఇన్ఫర్మేషన్ కావాలంటే మా ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్.